jayashankar bhupalapally జిల్లా మహాముత్తారం మండలం
ములుగుపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన పురుషోత్తం సునీత శ్రీనివాస్ సోమవారం సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టారు. నూతన సర్పంచ్కి మహాముత్తారం తహసీల్దార్ శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా పురుషోత్తం సునీత శ్రీనివాస్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇచ్చిన సర్పంచ్ పదవి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, గెలుపుకు కృషి చేసిన గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ ప్రజలతో ఎల్లప్పుడూ కలిసి ఉంటానని తెలియజేశారు.
మీరు ఓడిపోయిన వాళ్ళు సుధా చిన్న చూపు చూడద్దు. మీరు వాళ్ళు కలియతోనే రెండు చప్పట్లు మోగితేనే మనం గ్రామ పంచాయతీ డెవలప్ అవుతుంది. మీ గ్రామ పంచాయతీ డెవలప్ అయితే నాకు మండలానికి సుధా మంచి పేరు వస్తుంది. మన మండలంలో ఇప్పుడు ఎందుకంటే 3 నెలలకు ఒకసారి సర్వీస్ మనకు ఏం తక్కువ ఉన్నాయి, లేకపోతే మోరి తక్కువ ఉన్నదా, లేకపోతే ఒక మీరు వీటి మీద రోడ్లు లేవా, వీటి మీద కొట్లాడి మనము గవర్నమెంట్ నుండి నిధులు తెప్పించుకొని మన గ్రామాన్ని డెవలప్ చేయాలని మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుచున్నాను. మీరు అందరు ఇప్పుడు ఇంట్లో అమ్మ ఒక మాట అంటది, పిల్లాన్ని లేకపోతే భర్తనో మాట అంటది, దాని వరకు తూడ్చుకపోతాం. మీరు సుధా విలేజ్లో అందరు కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెట్టుకోకుండా ఊరు డెవలప్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మన గ్రామ పంచాయతీ ఉప సర్పంచి మండపు లక్ష్మీమల్లు దంపతులను సన్మానిస్తున్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు వేముల మనోరమ రామచంద్ర గారు.
ఫస్ట్ వార్డ్ సభ్యులు ఉమ్మల్ల సంధ్య సంతోష్ గారిని.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. ఓకే, నేను అయిపోయింది. సంతకం పెట్టించుకోవాలి.
చేతికొని తీసుకో.
చింతిత మనోరథ దేవుని ముంగట కాళ్ళు చూడాలి ఆయన చింతిత మనోరథ శతామ్యాదిభవతి శతప్రతిశతం దీర్ఘమాయుష్యమారోగ్యమావిరాదవీశ్వరస్తు సమస్త సుఖినో భవంతు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు. ఒకసారి భగవంతుడికి అమ్మవార్లకు నమస్కారం చేసుకొని చక్కగా కొబ్బరికాయ పట్టుకొని అక్కడ పోదాం. 2 నిమిషాలు అక్కడ.
ఇట్లా ఇటాను గ్రామ పంచాయతీ సర్పంచ్ నీ పేరు
నా పేరు మండపు లక్ష్మణులు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తుందని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. కూర్చో.